ఫ్రెండ్స్, శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలోనైతే మనందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం ఉండాలి, ఆనందం ఉండాలి. ఈ రెండు ఉండాలంటే పుష్కలంగా డబ్బు ఉండాలి. నేనైతే ఈ సంవత్సరంలో అందరి కోసం కోరుకున్నా, పుష్కలంగా ధన సంపద ఉండాలని కోరుకున్నా ఫ్రెండ్స్. అట్నే మనం అంతా హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించుకుంటున్నాను. ఇక నేనైతే ఏం చేసినో చూడుర్రి, సంవత్సరం ఉగాది అంటే ఎంత పని ఉంటుంది, పనంతా తీరింది ఫ్రెండ్స్ ఇవాళ దాకా. ఇక మంచిగా శనగపప్పు అయితే చెరుగుతున్నా. శనగపప్పు చెరిగి మనం ఉడకబెట్టినాం అనుకోండి, అటు పప్పు ఉడుకుతుంటే ఇటు పనులన్నీ మొదలుపెట్టి చేయొచ్చు. అందుకని ఇక శనగపప్పు అయితే మంచిగా చెరిగిన, ఇక మంచిగా గిన్నెలో పోసి కడిగి ఇక స్టవ్ మీద పెడదామని చూస్తున్నా. మనమైతే శనగపప్పు ఎప్పుడైనా బూరెలకు మనం బూరెలు భక్షాలు, బూరెలు భక్షాలు, నేతి బొబ్బట్లు అన్నీ కూడా అవే కదా ఫ్రెండ్స్. ఉగాది అంటేనే మనకి తెలుగువారి ఒరిజినాలిటీ ఏంటంటే బూరెలు. మరి బూరెలు చేసుకోవాలంటే మాత్రం పప్పును శుభ్రంగా 2 సార్లనన్నా కడగాలి. ఎందుకంటే అప్పుడే బూరెలు మంచిగా నీట్గా వస్తాయి అన్నట్టు, మంచిగా కనిపిస్తాయి. అందుకని ఓ 2 సార్లు నేనైతే పప్పును మంచిగా కడుగుతున్నా. ఇక పప్పును కడిగి స్టవ్ మీద పెట్టిన ఇగో ఇట్లా మనం తగినన్ని నీళ్లు పోసి పెట్టాలి. అందుకే మీకు మూత తీసి చూపించుతున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే మెత్తగా ఉడకద్దు. ఇగో నేనైతే పప్పు ఇది సాంబార్ కోసం పప్పు పెట్టినా, ఇగో సాంబార్కు చింతపండు పెట్టుకున్నా. ఇక నేనైతే ఏం చేస్తున్నా అంటే పండుగ అంటే ఎన్ని పనులు ఉంటాయి, మామిడాకులన్నీ ఫ్రెష్గా పెద్ద పెద్ద ఆకులన్నీ మామిడాకులు ఏరి తెంపుకొని వీటిని మంచిగా నీళ్ళల్లో కడుక్కొని అప్పుడు కదా మనం తోరణాలు గుచ్చేది. అందుకని ఇక నేను మామిడాకుల కన్నా అయితే కూర్చున్నా. మామిడాకులు దేవునికి, మళ్ళీ మనకి మెయిన్ డోర్కు, పెద్ద దర్వాజాకు, అన్ని చోట్ల మనకి ఇష్టమైన చోట్ల అన్ని దర్వాజాలకు పెట్టుకోవచ్చు. ఇంకా ఉగాది పండగ అంటే మన కొత్త సంవత్సరం ఇవ్వాలనే కనుక ఇంకా ఈరోజు ఇల్లునైతే అందంగా అలంకరించుకోవాలి. ఇక నాకైతే పప్పు ఉడికింది. ఇక చూడండి, పప్పు అయితే లక్కలో ఉడికింది. అంటే ఈ పప్పు బాగా మెత్తగా ఉడికింది అనుకోండి, మనం బూరెలు చేసుడు కానీ చాలా ఇబ్బంది అవుతుంది. ఇక సాంబార్కి అయితే ఇక అన్నీ రెడీ అయిపోయినాయి చూడండి. ఒక పక్క వంట కూడా చేస్తున్నా, ఎందుకంటే పండగ అంటే ఇక ఉపవాసం ఉంటాం మనం, ఒక్కరం ఉంటాం, మిగతా వాళ్ళందరికీ వంట రెడీ చేయాలి కదా. మనమైతే ఎప్పుడైనా భక్షాలు చేయాలంటే కొంచెం పిండి మొదలే కలిపి పెట్టుకోవాలి కదా. అందుకనే నేను ఏమనుకుంటున్నా అంటే ఇక పిండి కలిపి పెడుతున్నా. మనం పిండి కలిపి పెట్టినాం అనుకోండి ఫ్రెండ్స్, పిండి మంచిగా నానుతుంది. మంచిగా పిండి నానింది అనుకోండి సూపర్గా వస్తాయి భక్షాలు. అందుకని పిండి ఫస్టే కలిపి పెట్టుకోండి. అట్లా పిండి కలిపి అవసరమైతే 1 అవర్ నానినా పర్వాలేదు, తక్కువ టైం ఉంటే హాఫ్ అన్ అవర్. ఇక చూడండి, తోరణాలు అయితే చక్కగా పెట్టిన మామిడాకులతోని దేవునికి అలంకరించిన. ఇక దేవునికి అయితే మనం పూజ చేసుకోవాలి. కొబ్బరికాయ అయితే కొడుతున్నా. మంచిగా కొబ్బరికాయ కొట్టి పూజ చేసిన తర్వాత ఇక నేను అప్పుడు ఇక మంచిగా తృప్తిగా భక్షాలు చేసుడు మొదలు పెడతామనుకుంటున్నా. ఇక ఏంటంటే ఇక చూడండి, టేబుల్ మీద అన్నీ ఉన్నాయి, టేబుల్ నిండా కొబ్బరికాయ అయితే కొట్టిన దేవునికి మంచిగా. ఇక పూజ అయిపోయిందంటే పని తీరింది.
ఉగాది పర్వదినం అంటేనే మనకు ఇక చాలా గొప్ప పండుగ. ఇక మామిడికాయలు చూస్తుర్రా, చెట్టు మీదకెళ్ళి తెచ్చిన కాయలు ఎంత మంచిగా ఉన్నాయంటే అంత మంచిగా ఉన్నాయి. మంచిగా అంటే మంచిగా ఉన్నాయి కనుక ఇక ఇవి ఎప్పుడెప్పుడు మనం ఉగాది పచ్చడి చేద్దామా అని ఇక అన్నీ రెడీ పెట్టుకున్నా. ఇక చింతపండు అయితే నానేసిన ఉగాది పచ్చడికి. ఇక ఒక మంచిగా ఉగాది పచ్చడికు చింతపండు విసికిన. ఒక ఎంత బౌల్ చేస్తున్నా, ఒక చిన్న బౌలెడంతా చేసిన. ఏంటంటే స్పెషల్లో స్పెషల్ వేప పూత అని చెప్పుకోవచ్చు. సంవత్సరంలో ఒక్కరోజైనా మనం ముట్టు అన్న ముట్టం అసలు వేప పూత. కానీ ఉగాది వచ్చిందంటే మాత్రం తప్పకుండా అందులో వేసుకుంటాము. అందుకే మన తెలుగు వారికి సాంప్రదాయం ఎంత ముద్దుగుంది. నేనైతే ఈసారి మామిడికాయను పొట్టు తీసి కట్ చేసేస్తున్నా మామిడికాయ వక్కలు ఫ్రెండ్స్. ఎందుకంటే అట్లనే వేసుకోండి, మంచిగా మామిడికాయను కడిగి అట్నే డైరెక్ట్ వేయండి. నేను పోయినసారి అట్నే వేసిన, ఈసారి కొంచెం కడిగి ఏంది పొట్టు తీసేసిన. ఇక చూడండి అన్నీ రెడీ పెట్టుకున్నా అక్కడ. ఇక మామిడి ముక్కలు అని లేసి ఏంటంటే మనం చింతపండు రసంలో మామిడి ముక్కలు వేసి అన్నీ రెడీ పెట్టుకున్నా. బెల్లం, ఉప్పు, ఏమంటారు కారం అన్నీ. ఇగో ఇప్పుడు బెల్లం వేస్తున్నా, కొంచెం తక్కువ వేద్దాం అనుకుంటున్నా, అందుకే కొంచెం తక్కువ వేసిన బెల్లం. ఇక చాలా స్పెషల్ అని మనం ఇప్పుడే చెప్పుకున్నాం కదా, వేపపూత. వేపపూత కోసం మా వారైతే ప్రత్యేకంగా పోయి మస్తు వేపాకు తెచ్చిండు. వేపపూత అంటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఉగాది రోజే పచ్చడి చేసుకొని తాగుతాం. వట్టి రోజు అసలు మనకి మనం ఉన్న బిజీ లైఫ్లో మనం పట్టించుకోం, కానీ ఇది ఒక అద్భుతమైన ఔషధం మనకి ఫ్రెండ్స్. పిల్లలకు కూడా తప్పకుండా తాగించాలి ఎప్పుడైనా మనం. ఇక నేనైతే మిర్చి పౌడర్ చూడండి, మిరియాల పొడి ఇగో మీరు చూసేది మిరియాల పొడి తప్పకుండా వేసుకోండి. అట్నే కొంచెం అంతా మిర్చి పౌడర్ వేసుకోండి. ఇవన్నీ వేసి కలిపి మంచిగా ఇక ఉగాది పచ్చడి అయితే వేస్తున్నా. ఇక పచ్చడి కొంచెం తాగినామంటే ఉగాది పండగలో సగం పని అయిపోయినట్టు అంతే కదా ఫ్రెండ్స్. సగం పని పచ్చడిలోనే ఉంటుంది. అప్పుడు ఇక నెమ్మదిగా భక్ష్యాలు చేసుకోవచ్చు. మనకి పండగ అంటేనే అన్ని పండుగలు వస్తాయి, కానీ ఉగాది పండుగ రోజు అయితే గుడికి పోవడం, పూజ చేసుకోవడం, అన్ని పనులు ఉంటాయి కదా. ఇక నేనైతే మిగిలిన వేప పూత కూడా పోకుండా ఇక అది కూడా తెంపేస్తున్నా. ఎందుకంటే రేపో ఎల్లుండో మళ్ళీ వేప పూతతో మళ్ళీ పచ్చడి చేసుకుందామంటే మనకు మనసు ఒప్పది, మనం చేయం. ఉగాది రోజైతే తప్పకుండా వేసుకుంటాం అన్నీ. అవి లేకపోతే పెద్ద లోటు అనిపిస్తుంది మనకు అసలు. వేప పూత లేకుండా <laughs> మామిడికాయ లేకుండా కూడా చూడండి ఎంత చక్కగా ఉంది వేప పూత. అందుకని మస్తు అంటే మస్తు ఉంటుంది పచ్చడ. అది ఎంత అంటే పులుపు కారం అన్నీ కలుస్తాయి కదా, అన్ని రుచులు, తీపి తీపి పులుపు కారం అన్నీ కలుస్తుంది కనుక మనకి చాలా మంచిది. మిరియాల పొడి అయితే ఆరోగ్యానికి చాలా మంచిది కనుక ఉగాది పచ్చడి అయితే చేసినా ముందుగా అయితే మనం ఎప్పుడు ఏది చేసినా కూడా, బూరెలు చేసినా కూడా, పచ్చడి చేసినా కూడా, ప్రతిదీ ఏది చేసినా కూడా ముందుగా మనం ఏం చేస్తామంటే దేవుడికైతే మొక్కుతాం. అందుకని ఇక నేనైతే దేవుడికి మొక్కడానికి సిద్ధమవుతున్నా. దేవుడికి మొక్కిన తర్వాత అందరం ఉగాది పచ్చడి తాగి మంచిగా అప్పుడు భక్ష్యాలు చేయడానికి ఇక రెడీ అవుదాం అనుకుంటున్నా ఫ్రెండ్స్.
మరి మీరు కూడా చక్కగా ఉగాది పండగను మస్తు మంచిగా జరుపుకున్నారని భావిస్తున్నా. ఇక నేనైతే దేవునికైతే మొక్కిన ఉగాది పచ్చడ అప్పుడు మొక్కి ఇక నేనైతే అప్పటి నుండి అనుకుంటున్నా ఎప్పుడెప్పుడు పచ్చడి అవుతుంది. మంచిగా మనస్ఫూర్తిగా మొక్కుకోండి. మళ్ళా సంవత్సరం దాకా మనం పట్టిందల్లా బంగారం కావాలని మొక్కిన నేనైతే అందరికీ ప్రతి వాళ్ళు పట్టిందల్లా బంగారం అంటే పెద్దవాళ్ళు అందరూ అప్పుడు అంత అద్భుతమైన జీవితం ఉండాలని ఇక నేనైతే ఉగాది పచ్చడి తాగిన ఇవన్నీ కట్ చేసి రెడీ పెట్టిన. ఎందుకోసం అనుకుంటారు? సాంబార్ కోసం. సాంబార్ అయింది, అన్నం అయింది అనుకోండి, ఇక మా వారికి ఆకలేస్తుంది కదా, తింటాడనమాట. అందుకని సాంబార్ అయితే ఇక ఈ విధంగా అవుతుంది. చక్కగా మంచిగా అన్నీ వేసి సాంబార్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇక బూరెలు స్టార్ట్ చేయడం ఉంది నాకు. ఇక మనం భక్షాల పని అయిపోయింది అనుకోండి, ఇక చాలా మొత్తం పని అయిపోయినట్టు ఆల్మోస్ట్. ఇక మామిడికాయలు అన్నీ కలిపి తినడం కొంచెం మంచిగా రిలాక్స్గా తాగుతున్నా. చాలా మంచిగా ఉంది ఉగాది పచ్చడి మాత్రం చాలా మంచిగా ఉంది. ఇక మనమైతే తప్పకుండా మనం అందరం కూడా ఉగాది రోజు ఉగాది పచ్చడి వీలైతే మంచిగా తృప్తిగా కూర్చుండి తాగండి. ఇక మనకైతే పెద్దవాళ్ళకు పనులు ఉంటాయి, పిల్లలకైతే కొంచెం రిలాక్స్గా తాగడానికి వాళ్ళకైతే అడబెట్టిన. ఇక మనం ఎగురుతాం ఉంటుంది కదా మనకు. ఇక స్టార్ట్ బూరెలు చేయడం స్టార్ట్ ఫ్రెండ్స్. ఇక చూడండి పిండి సూపర్ నానింది, బెల్లం తరిగి పెట్టుకున్నా. ఇక చూడండి శనగపిండి గ్రైండర్ పట్టి పెట్టిన, ఎంత మంచిగా అన్నీ రెడీ పెట్టినా. మంచిగా పెద్ద బేషన్ గిన్నె పెట్టుకున్నా, ఇక అందులో పెడుతున్నా. ఇక ఏంటంటే కొంచెం బూరెలు చేస్తున్నామంటే కొంచెం ఎక్కువ చేస్తేనే మంచిగా ఉంటాయి, కొన్ని కొన్ని చేస్తే మంచిగా ఉండయి అని. మనకి ఊళ్ళు ఉంటేనా కిలో బూరెలు మనకందరికీ ఫ్రెండ్స్కి వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికే సరిపోతాయి. కానీ ఇక మనం సిటీలో అయితే ఒడవాయి. ఇక నేనైతే బెల్లం తురుగు మంచిగా పోస్తున్నా. ఎందుకంటే బెల్లాన్ని ఎప్పుడైనా కూడా ఇట్లా ఏమంటారు చాకుతోని తురిమి పెట్టుకోండి, ఈజీ అయిపోతుంది మీకు. ఇక యాలక్కాయలు అయితే ఒలిచి పెట్టిన, ఇక యాలకులు వేస్తే మంచిగా ఉంటాయి బూరెలల్లా. ఏది ఉన్నా ఏది లేకున్నా కూడా యాలకులు అయితే తప్పకుండా వేయండి. అవి వేస్తేనే చాలా టేస్టీగా ఉంటాయి, రుచిగా ఉంటాయి. నేనైతే పోయిన సంవత్సరం నేతి బొబ్బట్లని నెయ్యి పోసి కలిపిన పిండి. మీకు మీ దగ్గర నెయ్యి ఉంటే మాత్రం తప్పకుండా నెయ్యిని కొంచెం వేడి చేసి పోసి కలపండి, చాలా రుచిగా వస్తుంది. తిన్నాకాన తినబుద్ధి అవుతాయి బూరెలు. ఈ విధంగా అంతా కలిసేటట్టు అయితే మంచిగా కలిపిన. బెల్లం మాత్రం తెల్ల బెల్లం వచ్చింది, పప్పు బెల్లం కలిసిపోయింది, ఇంకా అగో అట్లా అయిపోయింది. మంచిగా పప్పు బెల్లం కలిపిన యాలకుల పొడి వేసిన. ఇక చూడండి స్టార్ట్ చేసినాం, చేయడం స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక నేను చాలా షార్ట్కట్లో చేస్తున్న వీడియో మాత్రం, ఇదివరకు చేసిన మిన్ని షార్ట్కట్ చేస్తున్న వీడియో. మనకేందంటే బాగా ఎక్కువ కాకుండా నేను ఏంటంటే షార్ట్కట్లో వీడియో చూపిస్తున్నా. ఎప్పుడెప్పుడు బూరెలు చేసుడు అవుతాయా, ఎప్పుడు బూరెలు తిందామని అందరం కూడా చూస్తుంటాం కదా పండగ వచ్చిందంటేనే. ఒకప్పుడైతే ఓన్లీ ఉగాది రోజే బూరెలు చేసుకునే వాళ్ళం, ఇప్పుడైతే అట్లేం లేదు. ఎప్పుడు నచ్చితే అప్పుడు తప్పకుండా మనం ఓపిక ఉంటే ఓపికంటే చేయొచ్చు. ఎంతలో అవుతుంది, ఒక గంట టైం తప్పకుండా కేటాయించుకున్నాం అనుకోండి, కథం బూరెలు రెడీ. ఇక బూరెలు అయితే చేసుడు స్టార్ట్ అయింది. మీకైతే మస్తు షార్ట్ కట్లో చూపిస్తున్న వీడియో. మరి మీరు బూరెలను ఏ విధంగా చేశారో కామెంట్ చేయండి. ఇక మేమైతే ఇగో ఈ విధంగా చేసినాం బూరెలు. ఎందుకంటే తింటే బూరెలే తినాలి, వింటే భారతమే వినాలని మనకు పెద్దవాళ్ళు చెప్పారు ఒకప్పుడు. బూరెలకు చాలా ప్రత్యేకత ఉంది, అవి చాలా ప్రత్యేకత. ఉగాది అంటేనే చాలా ప్రత్యేకమైంది. తప్పకుండా ఊర్లో ఉంటే మాత్రం ప్రొద్దున లేస్తేనే పోషవతల్లికి బోనం తీసుకోవద్దు, చలి బోనం తీసుకుపోతాం. పొద్దునంటే పొద్దున్నే తెల్లారేసరికి అందరూ, ఇంకా కొందరు ముగ్గులు పెడుతుంటారు, అది వరకు గుడికి పోయేస్తారు పోయొచ్చేటోళ్ళు. ఆ విధంగా ఇక సిటీలు ఉన్న వాళ్ళంటే టెంపుల్ ప్రతిసారి ఎప్పుడైనా ఉగాది రోజు టెంపుల్ పోతాము. ఇంకా విశేషంగా పంచాంగం కూడా మంచిగా రోజు పంచాంగం చెప్తారు కదా, ఏ రాసుల వారికి ఏముందని అట్లుంటుంది. ఈ ఉగాది పండగ అయితే అందరికీ చాలా సంతోషాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నా. నాకైతే చూస్తుండగానే పని అయిపోయింది. చూస్తుండగానే ఇక చూడండి టమాటాలు. ఇక ఏంటంటే ఒక్క కూర కాదు, ఉగాది వచ్చిందంటే మనం 2-3 రకాలు చేయాలి కదా, అందుకని 2-3 రకాల కూరలు చేద్దామని మీకు ఇందులో చూపించలేను నేను, ఓన్లీ సాంబార్ కనిపించింది అంతే. ఎందుకంటే ఇక పండుగ అంటే బూరెలే చూపించాలని బూరెలే చూపించుతున్నా. ఇక ఫాస్ట్గా తొందర తొందరగానైతే మేము బూరెలు చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో అయితే దగ్గరకు వచ్చింది. ఇక ఏంటంటే మనకి పండగ అంటే చాలా పనులు ఉంటాయి, అందుకని ఉగాది రోజు ప్రత్యేకంగా పిల్లలతో మనం సంతోషంగా కొంచెం సమయమైనా గడపాలి. వీలుంటే తప్పకుండా అందరం కూడా ప్రతి పండగ రోజు గుడికి పోయి గుడి దగ్గర ఒక 5 నిమిషాలు, తక్కువలో తక్కువలో 5 నిమిషాలు దేవుని గుడి దగ్గర మెట్ల మీద కూర్చున్న ఆ సంతోషమే వేరు అసలు. ఇక చూడండి నేనైతే టకా టకా బూరెలు అయితే చేసేస్తున్నా. ఎందుకంటే బూరెలు చేసుడు అయిపోతే పని అయిపోతుంది, ఇంకా రిలాక్స్, ఇంకా మనం పిల్లలం పెద్దలం అందరం తినొచ్చు. మంచిగా దేవుడి దగ్గర పెట్టి మనం కూడా తింటే కొంచెం సేపు ఇక రిలాక్స్గా కూర్చోవచ్చు అని ఇక అందుకనే టకా టకా చేస్తున్నాం. వీడియో దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్. ఇక చూడండి తక్కువనే ఉంది, ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయింది, కొంచెం ఉంది ఇక చేయడానికి కూడా చాలా తక్కువ ఉంది. మరి మీరు భక్ష్యాలను ఏ విధంగా చేస్తారు? నాకైతే ఒక 4 రకాలు చేయొచ్చు భక్ష్యాలు. ఇంకా ఇక అవన్నీ ఇవైతే నేను ఇప్పుడు చేసేటి మన నానమ్మలు అమ్మమ్మలు చేస్తారు చూడండి వెనకట, అప్పుడు చేసినట్టే ఇప్పుడు చేస్తున్నా ఆల్రెడీ. అట్లనే సేమ్ ఇంకా గింతే మనకు చపాతీ వేయడం, అలా పూర్ణం పెట్టడం, ఇక ఈ విధంగా మంచిగా చేతులతోని భక్ష చేయడం అంతే. ఎంత రుచిగా ఉంటాయి. కాలవడం మాత్రం నెయ్యి వేసి కాలుస్తున్నా ఫ్రెండ్స్. నెయ్యి వేసి కాల్చుకోండి, మంచి రుచి వస్తుంది. మీకు వీలైతే పిండిని కూడా మనం ఎప్పుడు చేసినా కూడా పిండిలో మనం నెయ్యి కలుపుకుంటే చాలా చక్కగా వస్తాయి. ఇక దగ్గరకు వచ్చింది ఆల్మోస్ట్, ఇక చేయడం అయిపోతుంది. ఇక ఒకళ్ళని చేయడం ఒకళ్ళని కాలవడం అట్లా అట్లా కొంచెం వంట వంట ఉంటుంది కనుక ఇటు వంట లంచ్ టైమే ఇటు ఇదే. చూడండి ఎంత మంచిగా వచ్చింది కదా, చక్కగా వచ్చింది.
చూడండి, మీకే చూపిస్తున్నా ఫ్రెండ్స్. చక్కగా అంటే చక్కగా వచ్చింది, పల్సగా మంచిగా వచ్చింది బూరె. <laughs> చక్కగా అంటే చక్కగా వచ్చింది కనుక ఇక ఏమంటే చూస్తుండగానే టైం కూడా ఏర్పడలే, అస్సలు టైం ఏర్పడలే. ఇక ఎంత మంచిగా కాలుతున్నాయంటే ఎండాకాలం కదా, పని కూడా తొందరనే అయిపోయింది ఈరోజు. అయితే కొందరేమో ఇట్లా మనం ఏంటంటే పాకం బట్టి పాకంలో పిండిని పాకం కలిపి చపాతీలాగా దాల్చి కాలుస్తారు. మరి కొందరు కొన్ని జిల్లాలలో కొన్ని రకాలలో వస్తాయి. ఇక నేనైతే మనం తెలంగాణలో ఎట్లా చేస్తామో అట్లనే చేస్తున్నా. ఇక తెలంగాణలో అయితే ఏమో చిన్నప్పటి నుండి ఇగో ఇట్లా వేసుకుంటాం బూరెలు అంటే మస్తు అంటే మస్తు ఉంటాయి. ఇంకా ఇక ఏంటంటే మనం బూరెలలో నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇక కొన్ని పెద్ద పెద్ద సైజు, కొన్ని చిన్న చిన్న సైజు చేసుకోవాలని బాగా మనకి టైం ఉన్న తీరు. పెద్ద సైజు చేస్తే తొందరగా చేయొచ్చు, అయిపోతుంది. ఎందుకంటే పెద్ద బూరెలు చేసినాం అనుకోండి కొంచెం ఫాస్ట్గా అయిపోతే లోపల పూర్ణం ఎక్కువ పెట్టవచ్చు, తొందరగా చేయడం కూడా అయిపోద్ది కదా ఫ్రెండ్స్. మరి ఇంకా అందరూ కూడా కొన్ని జిల్లాల్లో ఉగాది పండగ రోజు ఉపవాసం చేస్తారు, ఎందుకంటే పర్వదినం కదా. ఇక మేము కూడా తప్పకుండా పండగ ఎప్పుడు అంటే ఆల్రెడీ మనకి పూజ చేసుకొని ఇట్లా భక్షాలు చేసుకొని అన్నీ వంట అయ్యి అన్నీ అయ్యి ఒకటేసారి భోజనం చేసి ఇంకా దేవుడికి భక్షాలు మొక్కుకొని మనం ఒక్కసారి భోజనం చేస్తాం అన్నమాట. కొందరు కొన్ని చోట్ల ఉగాది రోజు పోషవ తల్లికి బోనం తీసి కోడిని కోసుకొని వంట చేసుకుంటారు. ఒక్కొక్క కాడ ఒక్కొక్క స్పెషల్ ఉంటుంది అన్నమాట. ఇక నేనైతే చిన్నప్పటి నుండి మేమైతే ఇంకింతే, నాన్ వెజ్ లేదు ఆ రోజు. ఇట్లా మనం దేవుడికి పూజ చేసుకోవడం, గుడికి పోయి రావడం, భక్షాలు చేసుకోవడం ఇట్లా అన్నట్టు. మరి మీరు ఎట్లా చేస్తారో ఉగాది పండగని కామెంట్ చేయండి. ఇక నాకైతే సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇగో చేతుల మీద ఇక భయపడవలసిన అవసరం లేదు. చిన్నప్పుడైతే బూరెలు చేయాలంటే ఇటించుకోపోతాయేమో అనుకుందాం. చూడండి ఎన్ని బూరెలు అయినాయి, మీకే చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మస్తు అయినాయి కదా బూరెలు. వీటిని చూస్తేనే తినాలనిపిస్తుంది, నిజంగా తినాలనిపిస్తుంది. ఎందుకంటే లేట్ అయినా కానీ ఏమనిపిస్తుంది, అబ్బా ఎప్పుడైతే తిందామని. ఇదివరకు 2 సార్లు పిల్లలు కూడా గుర్తు చేసిర్రు అయినాయి అయినాయి అని. అందుకని ఇక తొందరగా తింటే మంచిగా అనిపిస్తుంది. ఇక ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయింది, చేయడం అయిపోయింది. మీరు చూస్తున్నారు, చేస్తున్నాము, కాలుస్తున్నాము బూరెలు. మరి మీరైతే బూరెలను ఏ విధంగా చేశారు? నేనైతే శనగపప్పు పెట్టి చేసిన. మరి ఇంకా ఏమైనా వేరే పప్పులు కూడా పెట్టి చేస్తారా? కామెంట్ చేయండి. అట్నే మన వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అట్నే మన వీడియోలన్నీ మీ ఫ్రెండ్స్కి, బంధువులకి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా నాకైతే హ్యాపీ, మీకు ఎప్పుడెప్పుడు వీడియో చూపించాలా అని నేను ఎప్పుడు నా సమయం అంతా చూస్తూనే ఉంటాను, కొత్త కొత్తగా చూపించాలని. ఇక చూడండి ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు కాల్చేది అయితే మంచిగా ఉంది కదా, చాలా బాగుంది బూర. ఇక అయిపోయినాయి. ఇక చూడండి బేషన్ నిండా బూరెలు అయిపోయినాయి. ఇక అవి ఎట్లా ఒడుస్తాయి, తినాలి ఇక. తింటే స్టార్ట్ చేయాలి తినుడు. ఇక అందుకని నేనైతే కొంచెం కొన్ని కాగానే దేవుడికి మొక్కాను అనమాట. ఫస్ట్ మధ్య కొంచెం అన్ని కాగానే దేవుడికి మొక్కితే ఎంటదెంట పిల్లలు, మా వారు అట్లా కొంచెం మొక్కుడు అయిపోయినాక తింటుర్రు. వేడిగుండంగా మంచిగా ఉంటాయి కదా, అట్లా చేసిన అన్నమాట. ఇక ఇప్పుడు ఇంకా చేస్తూనే ఉన్నాను నేను, అట్లా అవుతూనే ఉన్నాయి. ఎందుకంటే వేడి వేడి ఉండంగా తింటే చాలా రుచిగా ఉంటాయి ఫ్రెండ్స్. అందుకని మీరు బూరెలు ఉగాది రోజే కాకుండా ఎప్పుడైనా కూడా మీ పిల్లలకు సంతోషంగా చేయించండి, చేసి పెట్టండి. ఎందుకంటే ఇది చాలా చాలా మంచి ఫుడ్. ఎందుకంటే నూనె లేదు, ఏం లేదు, మనం ఇష్టపూర్వకంగా చేసిస్తే బెల్లంతో మనకు బ్లడ్ కూడా పుడుతుంది పిల్లలకి, ఆరోగ్యం కూడా హెల్త్కు చాలా మంచిది. ఇక అట్నే మన వీడియోకి అయితే తప్పకుండా లైక్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అట్నే మీ ఫ్రెండ్స్కి బంధువులకైతే మన వీడియోలు షేర్ చేయండి. వీడియో అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. మరి మీరు భక్షాలతో పాటు ఇంకేమేం చేశారు, ఇంకేమంటే కర్రీలు చేశారా, ఇంకా స్పెషల్ ఏం చేశారు? ఇక మా దేవుళ్ళని చూడండి, ఈ విధంగా అప్పుడే పూజ చేసుకున్నాను. నేనైతే పొద్దున్నే చేసుకున్న పూజ, ప్రొద్దున్నే పూజ చేసిన తర్వాతనే అన్ని పనులు మొదలు పెట్టిన. ఇక దేవునికి అయితే మనస్ఫూర్తిగా మొక్కుకుంటేనే మనకు ఒక తృప్తిగా ఉంటుంది. ఇక బేషన్ నిండా బూరెలు, వా అమ్మ ఎన్ని అయినా ఇవన్నీ ఒడవాలి, <laughs> తినాలి ఇవన్నీ. ఇంకా మరి బాగా అంటే బాగా అయినాయి. వీటిని చూస్తేనే నాకు తిన్నట్టు అయిపోతుంది ఫ్రెండ్స్. వీటిని చూస్తేనే నిజంగా చెప్తున్నా, అంతకుముందు తినాలి తినాలనిపించింది. ఇప్పుడు ఇవన్నీ చూసైనా కదా, చూసేసరికి తిన్నట్టు అయిపోతుంది. ఇంకా స్వీట్ ఏదైనా అంతే కదా, కానీ చాలా మంచిగా ఉన్నాయి చూడండి, చాలా మంచిగా అంటే మంచిగా వచ్చినాయి. ఇక నెయ్యి వేసుకొని బూర తింటే ఎంత ఉంటుందంటే మస్తు అనిపిస్తుంది. ఇక అందుకనే బూర అయితే పెట్టుకున్నా. బూర మీద నెయ్యి వేసుకొని తింటే మస్తు రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకవేళ కొందరికి నెయ్యి ఇష్టం ఉండదు, ఇష్టం లేని వాళ్ళు అట్టి తినండి, ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం నెయ్యి వేసుకొని తినండి ఫ్రెండ్స్. ఇక నేనైతే బూరే తింటున్నా ఫ్రెండ్స్. మరి మీరు కూడా మంచిగా ఉగాది పండుగను ఎంజాయ్ చేశారని భావిస్తూ, ఈ ఉగాది నుండి మీకు అన్ని ప్రతిదీ కూడా ముట్టింది పట్టిందల్లా బంగారమై మనందరి కూడా కుటుంబాలు చాలా సంతోషంగా ఉంటాయని ఆ భగవంతునికి మనస్ఫూర్తిగా మొక్కుకొని, ఇక మనకైతే మన వీడియోకి మీరు అందరు తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయర్రి. ఇక నేనైతే బూరెలు తింటున్నా. ఇక నేను తిని ఇక పిల్లలకు బూరెలు పెట్టింది అనుకోండి, ఇక ఉగాది పండగ కొంచెం రిలాక్స్ ఇక మనం. ఇక తర్వాత భోజనం అనేది ఇంకా తర్వాత, ఈరోజు ఒక్కసారే భోజనం చేస్తా ఫ్రెండ్స్. చక్కగా అంటే చక్కగా వచ్చినాయి బూరెలు మాత్రం. మరి మీ బూరెలు ఎట్లున్నాయో కామెంట్.